జగ్గంపేటలో ఫాతిమా బేబీ జన్మదిన వేడుకలు సందర్భంగా జగ్గంపేటలోని ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు టీవీఎస్ రంగారావు అధ్యక్షతన బుధవారం జరిగింది. వందన యూత్ వాలంటరీ ఆర్గనైజేషన్ అధ్యక్షులు పులిప్రసాద్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని తూర్పుగోదావరి జిల్లా మాజీ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గఫూర్ ముఖ్య అతిథిగా పాల్గొని షేక్ ఫాతిమా జన్మదిన వేడుకలు సందర్భంగా ఆయన పలు విషయాలను గుర్తు చేశారు. హుస్నారు బేగం, షేక్ బషీర్ బేగం, నఫీజా ఉపాధ్యాయులకు ఈ సందర్భంగా సన్మానం చేశారు. షేక్ ఫాతిమా తొలితరం ఉపాధ్యాయులలో ఒకరని, పలు అవమానాలను భరించి అవమానపడ్డ చోటే పేద బాలలకు, మహిళలకు విద్యాభ్యాసం చేసిన ఘనత ఆమెకే దక్కిందన్నారు. జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి స్థాపించిన పాఠశాలలో మరాఠీ, ఇంగ్లీష్ భాషలను నేర్చుకుని ఆమె ఉపాధ్యాయునిగా సేవలందించారన్నారు. మండల విద్యాశాఖ అధికారి 2 సుబ్రహ్మణ్యేశ్వరరావు పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో టీఎన్యూఎస్ జిల్లా అధ్యక్షులు కృష్ణమోహన్, ఉపాధ్యాయులు బి శ్రీనివాస్, గున్నాబత్తుల శ్రీనివాస్, షేక్ బాషాబీ, షేక్ బీబీ, షేక్ మదిన్, షేక్ బేగం, షేక్ పెంటమ్మ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి విచ్చేసిన ప్రిన్సిపల్కి, ఎంఈఓ గారికి, అలాగే గఫూర్ గారికి, వందన ఫౌండేషన్ అధ్యక్షులైన ప్రిన్సిపల్ గారికి, అలాగే టీచర్స్ అందరికీ నమస్కారాలండి. అలాగే క్లాస్ టీచర్లకి, ముఖ్యంగా మీ అందరికీ ఫాతిమా బీబీ జన్మదిన శుభాకాంక్షలు అండి. ముందుగా అదే సావిత్రిబాయి పూలే ఎంత ఖ్యాతి గడించారో ఆవిడ సమానంగా ఈవిడ కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించారండి. కాకపోతే మనకు అంతగా తెలియదండి, ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుందండి సావిత్రిబాయి పూలే గురించి, అలాగే షేక్ ఫాతిమా గురించి. వాళ్ళ గురించి ఇంకా ఇంకా తెలియాలండి, ప్రపంచానికి అందరికీ తెలియాలి. ఆ రోజుల్లో సావిత్రిబాయి పూలే చాలా కష్టాలు పడి పైకి వచ్చారండి. ఆవిడకి సమానంగా ఫాతిమా గారు కూడా ఎన్నో కష్టాలు పడ్డారని పైకి చదువుకుని వచ్చారు. 200 సంవత్సరాల క్రితం అంటే ఇప్పుడు పరిస్థితులు అప్పుడు పరిస్థితులు చాలా తేడా అండి. అప్పుడు అసలు లేడీస్ బయటకు వచ్చేవారు కాదండి. అన్ని వర్గాల్లోని మెయిన్ ఇస్లాం వర్గంలో మహిళలు అసలు బయటకు పంపించేవారు కాదండి. పరదా పద్ధతి ఉండేది. ఎక్కువగా లేడీస్ని ఆ కాలంలో ఇంటికే పరిమితం చేసేవారండి, వంటింటికే పరిమితం చేసేవారు. కానీ ఆ రోజుల్లో ఆవిడ అన్నింటికి తెగించి అలా కష్టపడి చదువుకుని వచ్చారంటే చాలా గ్రేట్ అండి అసలు. అలాగే అందరూ కూడా పిల్లలు ఇంకా ఇంకా లేడీస్ డెవలప్ అవ్వాలండి. ఇంకా చాలా చాలా వర్గాల్లో లేడీస్ను చాలా ఇబ్బంది పెడుతున్నారండి, హింసిస్తున్నారు. ఇలా చాలా నేరాలు ఘోరాలు జరుగుతున్నాయి. అవన్నీ తగ్గాలండి. తగ్గినప్పుడే స్త్రీ అభ్యుదయం జరుగుతుందండి. అలాగే స్త్రీవాదులు చాలా తక్కువ ఉన్నారు. అందులో ఫాతిమా గారు, సావిత్రిబాయి పూలే ముఖ్యంగా ముఖ్యంగా మనం చెప్పుకోదగిన వ్యక్తులు. అలాగే ఇంకా స్త్రీవాదులు ఇంకా ఎక్కువగా రావాలని చెప్పి, ఇంకా ఇంకా డెవలప్ అవ్వాలని చెప్పి స్త్రీజాతి అని మనసారా కోరుకుంటున్నానండి.